मारा नहीं जाता है, इसलिए इसे अहिंसा सिल्क भी कहते हैं। आजकल दुनिया में ऐसे प्रोडक्ट्स की डिमांड तेजी से बढ़ रही है जिनमें हिंसा न हो और प्रकृति पर उनका कोई दुष्प्रभाव न पड़े। 10% तेल कम करो, मोटापा घटाओ। जब आप फिट होंगे तो जीवन में और ज्यादा सुपर हिट होंगे। मेरे प्यारे देशवासियों, हमारा भारत जिस तरह अपनी क्षेत्रीय, भाषाई और सांस्कृतिक विविधता के लिए जाना जाता है, उसी तरह कला, शिल्प और कौशल।
భారత హోంశాఖ మాత్యులు శ్రీ అమిత్ షా గారు కొద్దిసేపట్లో మన తెలంగాణకు రానున్నారు. వారు ఈరోజు నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు కార్యాలయాన్ని వారు ప్రారంభిస్తారు. ఆ తర్వాత జరిగేటువంటి రైతుల సభలో కూడా రైతులను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ఈ యొక్క పసుపు బోర్డు అనేక సంవత్సరాల కల ఈరోజు సాకారం కాబోతుంది. ఈరోజు దేశానికి సంబంధించినటువంటి అనేక రాష్ట్రాలలో పసుపు ఉత్పత్తి చేసేటువంటి రైతుల సంక్షేమం కోసం ఉపయోగించేటువంటి మరి అనేక కార్యక్రమాలకు కూడా ఈరోజు నిజామాబాద్ కేంద్రంగా మరి కార్యాలయం ప్రారంభం కావడము మన తెలంగాణ ప్రజలందరూ గర్వపడాల్సినటువంటి అంశము. అందుకే ప్రత్యేకంగా నేను దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, హోంశాఖ మంత్రులు అమిత్ షా గారికి మరి ఈ యొక్క పసుపు బోర్డు కార్యాలయము తెలంగాణలో, అందులో నిజామాబాద్లో ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చి ఈరోజు కార్యరూపం దాల్చడము చాలా సంతోషంగా ఉంది. వారిద్దరికీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా మరి కామర్స్ మినిస్ట్రీకి సంబంధించినటువంటి ఈ కార్యాలయము మరి ఇక్కడ ప్రారంభం కావడము కామర్స్ శాఖ మంత్రి అయినటువంటి పీయూష్ గోయల్ గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.